Hi hello welcome to my lovely lifestyle. ఈరోజు నేనైతే ఒక అద్భుతమైన ప్రదేశాన్ని చూపించబోతున్నానండి. అదే విజయనగరంలో చాకలపేట ఏరియాలో ఉన్న ramanarayanam temple. ఈ టెంపుల్ వచ్చేసి వై జంక్షన్ నుంచి కొంచెం లోపలికి వస్తే ఉంటుందండి. ఈ టెంపుల్ ఇంకా ఇది ఒక పది పదిహేను ఎకరాల ప్లేస్లో ఉంటుంది. ఈ టెంపుల్ని ఒక్కసారి చూసామంటే ఇంకా మనసులోంచి పోదు, అంత బాగుంటుంది అన్నమాట. డే టైం చూసేదానికన్నా నైట్ టైం చూసేది ఇంకా బాగుంటుంది. ఇది వరకు ఇది టూ థౌజండ్ ఫోర్టీన్లో స్టార్ట్ చేశారు. ఫస్ట్లో ఇదైతే ఫ్రీగా ఉండేది ఎంట్రన్స్, తర్వాత అయితే ఎంట్రన్స్ ఫార్టీ రూపీస్. కానీ ఈ టెంపుల్ చూడడానికి ఒక బాణం ఆకారంలో ఉంటుందండి. నిజంగా ఇది జీవితంలో ఒకసారి చూడాలంతే. ఈ ఎంట్రన్స్లో ఫస్ట్ స్టార్టింగ్లో వినాయకుడు ఉంటారు. మన వినాయక స్వామికి నమస్కారం చేసుకుని తర్వాత ఇక్కడి నుంచి మన ఈ ఈ గుడి మొత్తం చూపిస్తాను మీకు. నేను ప్రతిదీ చాలా క్లియర్గా తీసాను వీడియో, మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి. ఇదైతే ఎంట్రన్స్. ఈ ఎంట్రన్స్ నుంచి మనం అయితే లోపలికి వచ్చాం. బస్ బస్సు కూడా ఆగుతుంది వై జంక్షన్ దగ్గర, ఏం ప్రాబ్లం లేదు. బైక్స్ కార్స్ ఎలా అయినా రావచ్చు. బైక్ అయితే టెన్ రూపీస్, కార్కి అయితే twenty rupees parking fee. Entrance వచ్చేసి ఫార్టీ రూపీస్. చూసారా, ఈ వెళ్ళే దారంతా అటు ఇటు పూల మొక్కలతో ఎంత చక్కగా మెయింటైన్ చేస్తున్నారో. ఇంత పదిహేను ఎకరాల టెంపుల్ని మెయింటైన్ చేయడం అంటే మాటలు కాదండి. అంత బాగుంటుంది టెంపుల్. నిజంగా మన ఇంట్లో ఉన్న రెండు మూడు మొక్కలు చూసుకోవడానికే మనకి అసలు ఎంత టైం పడుద్ది. అలాంటిది ఇంత పెద్ద గుడిని మెయింటైన్ చేస్తున్నారంటే నిజంగా వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు మనం అయోధ్య అంత దూరం వెళ్ళకపోయినా దీన్ని కూడా ఆంధ్ర అయోధ్య అనే అంటారండి. దీన్ని చూస్తే చాలు మనకి ఇంకా అయోధ్యని చూసినంత హ్యాపీనెస్ వస్తుంది అన్నమాట. ఇంక ఈ మొక్కలన్నీ అలా షూట్ చేస్తూ నేనైతే అలా ముందుకు వెళ్తున్నాను. ఎంట్రన్స్ వచ్చేసి కొంచెం ఫ్రంట్ నుంచి ఉంటుందండి. ఇగో ఇక్కడ నుంచి మొత్తం టెంపుల్ వ్యూ చూడండి. ఆ రామ మందిరం ఓపెనింగ్ ఉంది కదా, నేను ముందు రోజు షూట్ చేశాను ఇది. అందుకనే గుడి చూడండి మంచిగా డెకరేట్ చేస్తున్నారు. రాముడు జెండాలతో మొత్తం గుడి అంతా నింపేశారు. రామ మందిరం ఓపెనింగ్ రోజు కూడా ఇక్కడ చాలా మంచి కార్యక్రమాలు జరిగాయండి. ఆ రోజు అసలు షూట్ చేసే వీలే ఉండదు, అందుకని ముందు రోజే వెళ్ళి షూట్ చేశాను. ఈయన ఉన్నారు కదా, ఈయన పేరు నారాయణ గారండి. ఈయనే ఈ గుడి స్థాపించిన వ్యక్తి. స్టా ఈయన స్టార్ట్ చేశారు. ఈయన చనిపోయిన తర్వాత వాళ్ళ పిల్లలైతే పూర్తి చేశారు. నిజంగా ఈయన ఇంత మంచి కార్యక్రమం స్టార్ట్ చేసినందుకు ఆయన డ్రీమ్ ప్రాజెక్ట్ అంటే ఇది. ఆయనకు అలా అనిపించిందంట. వాళ్ళ కులదేవుడు రాముడంట. రాముడు గుడి కట్టాలని అనుకుని వాళ్ళ గుడి అయితే స్టార్ట్ చేశారు. ఆయన మధ్యలోనే చనిపోవడం వల్ల వాళ్ళ కొడుకులు అయితే దీన్ని ఫినిష్ చేశారు. ఈ గుడి మొత్తం పదిహేను ఎకరాల విస్తీర్ణంలో ఉందండి. ఈయన చనిపోయినా కూడా వాళ్ళ కొడుకులు ఆయన డ్రీమ్ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేయడం అనేది చాలా గొప్ప విషయం. ఆయన విగ్రహం కూడా పెట్టారు. నాకైతే ఆ విషయం చాలా బాగా నచ్చింది.
నెక్స్ట్ ఇది మొత్తం పదిహేను ఎకరాలండి. ఇక్కడ నుంచి ఎంట్రన్స్ ఇలా ముందుకు వెళ్తే మొక్కలు అయితే ఇంకా ఎక్కడా లేని కలెక్షన్ అంతా ఇక్కడే ఉందండి. అన్ని మొక్కలు ఉన్నాయి. ఇది ఎంట్రన్స్ అండి. ఇక్కడ నుంచి మనం ఆ స్టెప్స్ పైనుంచి పైకి వెళ్ళాలి. ఇది వెళ్ళడానికి ఒక ఇది వెళ్ళేవే, ఈ పక్కన ఉన్నది వచ్చేవే అన్నమాట. చాలా బాగుంటుందండి. ఇది మీరు ఏ టైంలో విజిట్ చేయాలంటే కరెక్ట్గా ఒక టూ త్రీ టైంకి వచ్చారంటే ఈవినింగ్ అదంతా మంచిగా వ్యూ చూసుకుని డే వ్యూ చూసేసుకుని నైట్ వ్యూ కూడా చూడొచ్చు. నైట్ వ్యూ అయితే ఇంకా డే వ్యూ కన్నా చాలా బాగుంటుంది. నెక్స్ట్ లేజర్ షో ఒకటి ఉంటుంది ఇక్కడ, మెయిన్ అదే. ఆ లేజర్ షో అయితే అస్సలు మిస్ అవ్వకూడదు. త్రీ షోస్ వేస్తారు. సిక్స్ థర్టీకి ఒక షో, సెవెన్ థర్టీకి ఒక షో, ఎయిట్ థర్టీకి ఒక షో. మెయిన్ మిస్ అవ్వకూడదు ఆ మూడు షోలు. ఎందుకంటే అది నిజంగా నేను వీడియోలో చిన్న బిట్టు పెట్టాను, అది మీరు వీడియోలో చూసేదానికంటే బయట మీరు లైవ్లో ఎక్స్పీరియన్స్ చేస్తే నిజంగా మనకి నిజంగా గూస్ బంప్స్ వస్తాయండి. అంత బాగుంటుంది అనమాట. ఆ లేజర్ షో ఇంకా మాటలు ఉండవు దాన్ని వివరించడానికి. ఆంజనేయ స్వామి నడిచి మన దగ్గరకు వచ్చేస్తున్నాడా అన్నంత ఎఫెక్టివ్గా ఉంటుంది. ఇదైతే ఫౌంటైన్స్ నైట్ వేస్తారు, ఇప్పుడు వేయలేదు. ఇది ఇప్పుడు ఎంట్రన్స్ ఉంది కదా మీరు చూస్తుంది, ఇక్కడ నుంచి పైకి వెళ్ళాలి. అభయాంజనేయ స్వామిని చూస్తారు కదా, ఆంజనేయ స్వామి అరవై అడుగులు ఉంటారండి. ఆయన మీదే లేజర్ షో వేస్తారు. ఆయన మొత్తం వైట్ పెయింట్లో ఉంచారు కదా, సో దానిపైన షో వేస్తారు, చాలా బాగుంటుంది. ఇది వెళ్ళేవే, ఇది వచ్చేవే అనమాట. ఈ గుడి మొత్తం బాణం ఆకారంలో ఉంటుందండి, అంటే విల్లులాగా ఇలా వంపు ఉంటుంది అనమాట. మధ్యలో ఆంజనేయ స్వామి ఉంటారు. ఈ villu ఆకారంలో కట్టే కాన్సెప్ట్ కూడా చాలా బాగుంది. దీన్ని పైనుంచి డ్రోన్ షాట్లో చూస్తే మీకు కరెక్ట్గా అర్థమవుతుంది అనమాట villu ఆకారం అనేది. ఇప్పుడు మీరు స్టెప్స్ చూస్తున్నారు కదా, దీని నుంచే పైకి వెళ్ళాలి. మధ్యలో చూసారా లక్ష్మీదేవి విగ్రహం ఉంటుందండి. ఫౌంటైన్ నైట్ ఆన్ చేస్తారు, అప్పుడు చాలా బాగుంటుంది. ఆ కింద మీరు ఇప్పుడు చూస్తుంది అది క్యాంటీన్ అన్నమాట. ఇటు క్యాంటీను, ఇవి ఇలా పైకి వెళ్ళే స్టెప్స్, అది లక్ష్మీదేవి విగ్రహం. అటు పక్కన సరస్వతీదేవి కూడా ఉంటది. చాలా బాగుంటుందండి విగ్రహం అయితే. ఆ చుట్టూ మొక్కలు, లైటింగ్. ఇది నైట్ టైం వ్యూ కూడా నేను మీకు చూపిస్తాను. అదైతే చూడడానికి ఇంకా కన్నుల విందుగా ఉంటదండి. నిజంగా ఈ ఒక్క గుడి ఒక్క రోజు అంతా కవర్ చేసుకుంటే ఇంకా ఆ రోజు అంత మనసుకు అంత ప్రశాంతంగా ఉంటదన్నమాట. నిజంగా నేను చెప్పడం కాదు, మీరు ఎవరైనా చుట్టుపక్కల ఉంటే నిజంగా ఎక్స్పీరియన్స్ చేయండి, అంత బాగుంటది. ఇప్పుడు ఈ మెట్లెక్కి పైకి వెళ్తున్నాను కదా, ఇలా పైకి వెళ్ళగానే మనకు స్టార్టింగ్లో విష్ణాలయం ఉంటదన్నమాట. విష్ణుమూర్తిని చూడడానికి రెండు కళ్ళు సరిపోవండి, ఉండండి కొంతసేపట్లో మీరు కూడా చూస్తారు.
ఈ ప్రతి కట్టడం ఆ డిజైన్ కానీ పెయింట్ కానీ ఆ ఇక్కడ వేసిన పెట్టిన ప్రతి విగ్రహం ఇంకా సకల దేవతలు ఉన్నారండి. అది ఇదని కాదు, సకల దేవతల్ని అక్కడ ఉంచారు. మనం ఎక్కడెక్కడికో దూరంగా ఉండే ఊర్లో ఎలాగో వెళ్ళలేము, ఇలా దగ్గరలో ఉండే ఊరిని అయితే తప్పకుండా విజిట్ చేయాలి. చూడండి విష్ణుమూర్తి ఎంత బాగున్నారంటే ఆయన నిజంగా చూడడానికి, అంటే మీకు వీడియోలో సరిగ్గా కనిపిస్తుందో లేదో, నాకైతే చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదండి, అంత బాగున్నారు ఆయన. ఆయనకి వేసిన ఆ నగలు కానీ, ఆ కట్టిన బట్టల విధానం కానీ, ఆయన డెకరేట్ చేసిన విధానం కానీ, ఆ పైన చూసారా సూర్యచంద్రులు గ్రహాలు అన్నీ అంత బాగున్నాయి అన్నమాట. నిజంగా నాకైతే నాకు నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. నేను ఈ గుడిని చాలా సార్లు వెళ్ళాను. ఇది ఫిఫ్త్ సిక్స్త్ టైమో అనుకుంటండి. ఇది టూ థౌజండ్ ఫోర్టీన్లో కట్టారు. గుడి చుట్టూ చూసారా, చుట్టూ ప్రదక్షిణ చేయడానికి కూడా చాలా మంచిగా వీలుగా ఉంచారు. ఆఖరికి ఆ వాటర్ ట్యాంక్ చూసారా, వాటర్ ట్యాంక్ మీద కూడా శంకు చక్ర నామాలు కట్టారు. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుందండి ఈ ఎంట్రన్స్ ఉంది కదా, ఇక్కడ నుంచి రామాయణం అంటే తెలియని వాళ్ళకు కూడా ఇది చూసి తెలుసుకునే విధంగా నిర్మించారన్నమాట. ఇవన్నీ బొమ్మల రూపంలో ఉండి అవి కూడా ఆ త్రీ డి లాగా ఇలా ఫ్రంట్కి వచ్చినట్టు ఉంటాయన్నమాట. ఇవి చూస్తే చాలు తెలియని వాళ్ళు కూడా చెప్పేటంత విధంగా తెలుసుకునేంత విధంగా నిర్మించారు. స్టార్టింగే చూసుకుంటే వైకుంఠంలో అందరూ వెళ్ళి శ్రీమన్నారాయణుని రావణుడి సంహారం కోసం రాముడు అవతారం ఎత్తమని అడిగిన దృశ్యం. ఆ పక్కన చూసుకుంటే వాల్మీకి మహామునికి రా నారదుడి వారు వచ్చి శ్రీరామ చరిత్రం అంతా ముందే చెప్తారు కదా, దానికి సంబంధించింది. వాల్మీకి ఆశ్రమానికి వచ్చి బ్రహ్మదేవుడు ఈ రామాయణం నీ చేతుల మీదుగా రచించబడుతుందని చెప్పినటువంటి దృశ్యం అది. ఈ పక్కన చూసుకుంటే ఆ పిల్లల కోసం దశరథుడు చేసే ప్రాతకమేష్టి యాగం సంబంధించిన దృశ్యం. ఈ పక్కన ఆ యాగం నుంచి వచ్చిన పాయసం తాగాక నలుగురు బిడ్డలు పుడతారు, రామలక్ష్మణుడు భరత శత్రుఘ్నుడు. విశ్వామిత్రుడు ఆ యాగానికి అడ్డు చెప్తున్న రాక్షసిని ఎదిరించడానికి రామలక్ష్మణుని తీసుకెళ్తారు. తర్వాత రామలక్ష్మణులు వచ్చేసి అడవిలో పడుకుంటే, లక్ష్మణులు అడవిలో పడుకున్నప్పుడు విశ్వామిత్రుడు శ్లోకంతో నిద్ర మేల్కొల్పే దృశ్యం ఇది. ఈ పక్కన చూసుకుంటే రామలక్ష్మణులు తాటకిని వధించే దృశ్యం. తర్వాత దేవేంద్రుడు శాపం వల్ల గౌతమి ఋషి భార్య అహల్య శాప విమోచనం అయిన దృశ్యం. ఇంకా ఇటు పక్కన చూసుకుంటే సీతాదేవిని మొట్టమొదటిసారి ఒకరినొకరు చూసుకునే దృశ్యం, రామ రాముడు సీత. ఇంక ఇది చూసుకుంటే జనకుడికి భూమిని దున్నుతున్నప్పుడు సీతమ్మ వారు దొరికిన దృశ్యం. అందుకే సీతమ్మని భూదేవి కుమార్తె అని అంటారనమాట. శివధనస్సు ఎవ్వరూ ఎత్తలేక కుప్పకూలిపోయిన దృశ్యం ఇది. అప్పుడు రాముల వారు ఆ శివధనస్సుని శివధనుర్భంగము గావించి సీతను గెలుచుకున్న దృశ్యం. ఇంక ఇటుపక్క చూసుకుంటే సీతారామ కళ్యాణ మహోత్సవం.
మొత్తం అందరూ ఉన్నారు రాముల వారు కళ్యాణంలో. ఇంకా తర్వాత చూసుకుంటే పరశురాముడు కోరిక మేరకు విష్ణు ధనస్సును కూడా ఎక్కువ పెట్టగా అప్పుడు పరశురాముడు అనుకుంటాడనమాట, రామ నువ్వే మహావిష్ణువి కూడా అని. అప్పుడు అది రాజాధికారం కోసం తండ్రి మాట వింటుంటేనే పక్కన కైకేయి విని అప్పుడు నాకు ఇచ్చిన రెండు వరాల్లో ఒకటి రాముణ్ణి అడవులకు పంపించాలని, రెండు తన కొడుకుని భరతుణ్ణి రాజ్యాధికారం ఇవ్వాలని అడుగుతున్నప్పుడు విషయం. వెంటనే రాముల వారు వాళ్ళ తల్లి కాళ్ళకు నమస్కరించి రా అడవులకి పయనం అవుతున్నప్పుడు తర్వాత తండ్రి ఆజ్ఞ కూడా తీసుకుని అడవులకి పయనం అవుతున్నారు. ఇంకో రాముల వారు అడవులకు బయలుదేరుతుంటే ఇంకా ప్రజలందరూ చాలా బాధపడతారనమాట ఈ దృశ్యంలో. తర్వాత ఇంకా రాముల వారు ఇలా అడవుల పాలైపోయారనే బాధతో ఆయన తన తండ్రి చనిపోయిన దృశ్యం ఇది. రాముల వారు సీతమ్మ లక్ష్మణ స్వామి భరద్వాజ ఆశ్రమానికి వెళ్తున్న దృశ్యం అది. తర్వాత భరద్వాజ ఆశ్రమానికి వచ్చి స్వామికి నమస్కరిస్తున్న దృశ్యం ఇది. తర్వాత రామచంద్ర వారిని కలవడానికి భర్త శత్రుఘ్నులు వచ్చి తన తండ్రి చనిపోయారన్న విషయాన్ని అప్పుడే చెప్తే రాముల వారు ఎంతో బాధపడే దృశ్యం ఇది. తర్వాత శ్రీరామచంద్రుడి పాదాలను సింహాసనమే పెట్టి పూజిస్తున్న దృశ్యం. రాముల వారిని తన భర్తగా ఉండమని శూర్పణఖ అడుగుతున్న దృశ్యం. తర్వాత పంపిన దృశ్యం. తన ముక్కు చెవులు కోసిన లక్ష్మణుడిని తన అన్న రావణాసురుడికి చెప్తున్న దృశ్యం. తర్వాత రావణాసురుడు సీతాపహరణకై మారీచకుడిని అడుగుతున్న దృశ్యం, హెల్ప్ అదే సహాయం అడుగుతున్న దృశ్యం. రావణుడు సహాయం కోరిన మారీచుడు బంగారు లేడి రూపంలో సీతమ్మ వారికి కనిపిస్తారు. అప్పుడు రాములు వారు బ్రహ్మాస్త్రం ప్రయోగించగా మాయవే మారీచకుడు మరణించే ముందు హలో లక్ష్మణ హలో సీత అని అరవడంతో అప్పుడు సీతమ్మ వారు లక్ష్మణుని పంపిస్తుంటే లక్ష్మణుడు గీత గీసి గీత దాటద్దు తల్లి అని చెప్పి వెళ్ళే దృశ్యం. ఇక్కడితో ఈ ఘట్టం ముగిసిందండి. ఇప్పుడు బయటికి రాగానే అభయాంజనేయ స్వామి ఉంటారన్నమాట. ఇందాక మీకు చెప్పాను కదా లాజర్ షో అని, ఈ చైర్స్ అన్నీ కూడా లాజర్ షో కోసం మాత్రమే వేశారన్నమాట. కాకపోతే ఈ లాజర్ షో అనేది చీకటి పడ్డాకే స్టార్ట్ అవుతుందండి. ఇది డేట్ అంటే ఇది నేను తీసే టైంకి టైం ఫైవ్ అలా అయింది. చూసారు కదా, అరవై అడుగుల అభయాంజనేయ స్వామి ఓన్లీ ఆ తెల్ల రంగులోనే ఉంటారు. ఎందుకంటే లాజర్ షో వేయడం కోసం అని చెప్పి స్వామికి కలర్స్ వేయలేదన్నమాట. ఇందాకడ వరకు అయ్యింది కదా, ఇప్పుడు నెక్స్ట్ పార్ట్ స్టార్ట్ అవుతుందండి. ఇప్పుడు ఈ పార్ట్ వచ్చేసి ఇగో రావణాసురుడు ఆ సన్యాస రూపంలో వచ్చి అమ్మవారిని తీసుకెళ్లిపోతున్న దృశ్యం, స్వామి రాములు వారు పాపం వెతుకుతూ తిరుగుతున్న దృశ్యం ఇది. అప్పుడు స్వామికి రక్తం అడుగుల్లో జటాయువు కనిపిస్తుంది. జటాయువు చెప్తుంది అనమాట సీతమ్మ వారిని ఇలా రావణాసురుడు వెతుకుపోయి వెతుకుపోయాడు అన్న సంగతి. సీతమ్మని వెతుకుతున్న మరకులో శబరి ఆశ్రమంలో వెళ్ళి రామలక్ష్మణులు ఉంటారు. తర్వాత సుగ్రీవుణ్ణి హనుమంతుణ్ణి కలుస్తారనమాట రామలక్ష్మణులు సహాయం కోరగా. అప్పుడు వాలికి సుగ్రీవుడికి ఒక యుద్ధం జరుగుతుంది. అందులో సుగ్రీవుడే గెలుస్తాడనమాట. వాలి ప్రాణం విడుస్తూ స్వామి నన్ను మన్నించండి అని అడిగే దృశ్యం ఇది.
అప్పుడు రాములు వారు ఒక అంగుళీకముని ఆంజనేయ స్వామికి ఇచ్చి ఆంజనేయ స్వామిని పంపిస్తారు. అప్పుడు ఆంజనేయ స్వామి అన్ని సముద్రాలు దాటి సీతమ్మ వారి దగ్గరికి వెళ్ళే ముందు ఆ దారిలో లంకను కాపాడుతున్న లంకిని చంపి అప్పుడు లోపలికి వెళ్తారు. ఇంకో రావణాసురుడు వెళ్ళి సీతమ్మను బెదిరిస్తున్న దృశ్యం ఇది. అప్పుడు ఆ చుట్టుపక్కల ఉన్న రాక్షస స్త్రీలు కూడా పాపం సీతమ్మ వారిని అలా భయపడతా ఉన్న దృశ్యం ఇది. అప్పుడు ఆంజనేయ స్వామి వెళ్ళి అంగుళీకం చూపించి తల్లి నేను నాతో వచ్చేయమంటే అమ్మవారు నేను రాను, నా స్వామి వచ్చేంత వరకు అని చెప్పే దృశ్యం. చూసి రమ్మంటే కాల్చి వచ్చారని చెప్పి చూసి రమ్మన్నందుకు ఆంజనేయ స్వామి వెళ్ళి రావణాసురుడు తమ్ముడు విభీషణ్ణి కూడా బెదిరించి లంకనంతా ఆయన తోక అంటిస్తే ఆయన తోకతో లంకని నిప్పట్టించి మరీ వచ్చి ఇప్పుడు స్వామికి అమ్మవారిచ్చిన చూడమని చూపిస్తున్నారు. అప్పుడు రాముల వారు వెళ్ళి సముద్రుడిని ఎంత బతిమలాడినా ఆయన తగ్గరు. అప్పుడు తర్వాత తగ్గిన తర్వాత దానిపైన వానర సహాయంతో వంతెన నిర్మించి అక్కడ శివలింగ ప్రతిష్ఠ చేసి అప్పుడు శివలింగానికి అభిషేకం చేసి అప్పుడు వీళ్ళందరూ లంకకు స్టార్ట్ అవుతారన్నమాట. లంకకు వెళ్లే ముందు విభీషణుడు వచ్చి రాముడికి సహాయం చేస్తానని కూడా చెప్తాడు. ఇంద్రజిత్తు మాయాబాణంతో లక్ష్మణుని కిందకు పడేస్తే లక్ష్మణుడు మూర్చిపోతే అప్పుడు ఆంజనేయ స్వామి వెళ్ళి ఇకలు ఎక్కడున్నాయో తెలియక సంజనీయ పర్వతాన్ని మొత్తం తీసుకుని స్వామివారు వస్తారు. సుగ్రీవుడు కంబుని చంపుతున్న దృశ్యం అనమాట. ఇంద్రజిత్తు నాగాస్త్రం ప్రయోగించి రామలక్ష్మణుని బంధించిన దృశ్యం. అప్పుడు ఆ బంధం నుంచి గరుత్మంతుడు వచ్చి రామలక్ష్మణ్ణి విముక్తి చేసే దృశ్యం అన్నమాట. తర్వాత ఇంద్రజిత్తు మాయావి కనిపించట్లేదు కదా, తర్వాత అప్పుడు రా లక్ష్మణుడు ఇంద్రజిత్తు శిరస్సుని ఖండిస్తారు. ఈ కుంభకర్ణుడు నిద్ర లేపే దృశ్యం ఇది. తర్వాత కుంభకర్ణుడు లేచాక యుద్ధం చేయగా చివరికి రాముడి చేతిలో మరణిస్తాడు. వార్తలు విని చివరికి రాముడు ముందుకు రావణాసురుడు వస్తాడన్నమాట. అప్పుడు రామచంద్రుడు బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించి రావణాసురుడిని చంపేస్తారు. సీతమ్మ రామచంద్రుడు నమ్మిన ముల్లోకాలకి నమ్మకం కలిగించడానికి అగ్ని ప్రవేశం చేయిస్తారు. అప్పుడు విభీషణుడు ఇచ్చిన పుష్పక విమానంలో అందరూ అయోధ్యకి బయలుదేరతారు. అప్పటికే పద్నాలుగు సంవత్సరాలు ముగించుకుని పంచమి తిథి రోజున అయోధ్యకు వెళ్ళగా అప్పుడు పట్టాభిషేకం జరుగుతుంది. ఇంతటి గొప్ప కళాఖండాలన్నింటినీ మనకు అందించిన ముందు నారాయణ గారికి అయితే నిజంగా నమస్కారం అండి. ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు కూడా తెలుసుకునే అంత విధంగా మంచిగా ఏర్పాటు చేశారు. చూసారు కదా, ఇగో ఇలా ఉంటది. ఇలా రౌండ్గా మనం చూసుకుంటూ చక్కగా వచ్చేయచ్చు. నేను ఇవన్నీ జూమ్లో చూపించడం వల్ల మీకు ఎలా ఉంటుందని ఒకసారి లాంగ్ వ్యూ కూడా చూపించాను. ఇగో చూసారు కదా, హనుమంతుడు వారి మధ్యలో ఉంటారు. ఇటు ముప్పై ఆరు ఫొటోస్, ఇటు ముప్పై ఆరు ఫొటోస్ ఉంటాయన్నమాట.
ఇదండి మొత్తం రామాయణాన్ని అంతా సింపుల్గా అర్థం చేసుకునే విధంగా చక్కగా పదిహేను ఎకరాల్లో. ఇప్పుడు ఈ చక్రం చూసారు కదా, ఇది గోశాల. దీన్ని నైట్ టైం చూపిస్తాను మీకు, చాలా బాగుంటది. ఇది డే టైము. నైట్ టైం ఈ గోశాల చూసారంటే సూపర్ అనిపిస్తుంది లైటింగ్ వెలుతురులో. నేను అప్పుడు కూడా చూపిస్తాను, ఎందుకంటే నేను మొత్తం నైట్ వ్యూ కూడా కవర్ చేయడానికి నేను అక్కడే ఉన్నాను, చాలాసేపు ఉన్నాను అనమాట. చూసారా ఇదంతా, ఇది చాకలిపేట అని అన్నాను కదా, చాకలిపేట చెరువు అంటారు దాన్ని. ఇదండి ఆంజనేయ స్వామి అటు ఇటు ముప్పై ఆరు ఫొటోస్కి సంబంధించిన మండపాలు, ఇటువైపు ముప్పై ఆరుకు సంబంధించిన ఫొటోస్కి సంబంధించిన మండపాలు. ఇప్పుడు మనం రాముల వారి దర్శనం చేసుకుందాం. అప్పుడే చక్కగా హారతి ఇస్తున్నారండి, టైంకి వెళ్ళాను నేను. అప్పుడు స్వామివారు చూడండి, రాముడు, లక్ష్మణుడు, సీత, హనుమంతుడు ఎంత బాగున్నాయో విగ్రహాలు. నిజంగా వాళ్ళే వచ్చి కూర్చున్నంత అందంగా ఉన్నారు. ఇంకా అప్పుడే హారతి కూడా ఇస్తున్నారు. మేము చక్కగా టైంకి వెళ్ళి హారతి కూడా తీసుకున్నాం. మీరందరూ కూడా తీసుకోండి. ఇదండి రాముల వారి దర్శనం అయిపోయిన తర్వాత చుట్టుపక్కల ఉన్నవన్నీ కవర్ చేశాను. ఇదిగో ఇది ఆ తర్వాత రోజు అయోధ్యలో ఓపెనింగ్ ఉంది కదండి, దానికోసం స్పెషల్ పూజలు అన్నమాట. పిల్లలతో డాన్స్ ప్రోగ్రామ్స్, దీపారాధన కార్యక్రమము, ఇంకా చాలా చాలా ఉన్నాయి. దానికోసం అంతా రెడీ అవుతుందన్నమాట. నేను ముందుగా ముందు రోజు వెళ్ళడం వల్ల ఇవన్నీ తీయగలిగాను. ఇదిగోండి దీపోత్సవానికి దీపాలన్నీ కూడా రెడీ చేస్తున్నారు. ఓ పక్కన పచ్చని పందిళ్ళతో అన్ని స్వామివారికి ఎక్కడ ఏ లోటు లేకుండా అక్కడ అయోధ్య పూజల్ని మించిన పూజలు చేయడానికి ఇక్కడ కూడా పాపం ప్రయత్నాలు చేస్తున్నారు. ఇంకో ఇందాక లక్ష్మీదేవి విగ్రహం పైనుంచి చూసాం కదండి, ఇప్పుడైతే కిందకు వచ్చాను. ఈ వాటర్ ఫౌంటైన్ నైట్ టైమే ఆన్ చేస్తారండి, డే టైం ఆన్ చేయలేదు. ఇప్పుడు కొంతసేపు నాకు ఆన్ చేస్తారు, అప్పుడు కూడా చూద్దాం మనం. అమ్మవారు కూడా చాలా బాగుంటారండి కలగాని. ఈ లైటింగ్ వెలుతురులో చూస్తే అంటే అన్నింటికీ వైట్ కలర్నే వేశారు, కానీ లైటింగ్ వెలుతురులో ఇంకా చూడడానికి ఇంకా కళ్ళు సరిపోవనుకోండి, అంత బాగుంటది. నాకైతే చాలా. ఈ మొక్కలు చూసారా, మొక్కలు కూడా భలే. ఇవి చూడండి, ఒక్కొక్క నక్షత్రానికి ఏ వృక్షం, ఏ దేవుడు ఆది దేవుడు అనేది కూడా పెట్టారు. ఇక చూడండి, పుష్యమి నక్షత్రం వాళ్ళకి ఏంటి, ఆశ్లేష నక్షత్రం, పొన్న వృక్షము, ఆది దేవుడు గురువు, అవన్నీ కూడా పెట్టారనమాట. మకా నక్షత్రం, ఇలా మొత్తం అన్ని నక్షత్రాలకి సంబంధించి ఏ వృక్షం, ఏ దేవుడు అవన్నీ కూడా పెట్టారు. బాగా అనిపించింది నాకు. ఎవరైనా తెలియని వాళ్ళు కూడా తెలుసుకోవచ్చు కదా. మీకు ఎవరికైనా కావాలంటే వీడియో చూడండి, ఇందులో క్లియర్గా కనబడుతుంది. నేను అవన్నీ కూడా తీసి పెట్టాను, మీకు ఎవరికైనా కావాలంటే ఉపయోగపడితే చూడండి. అక్కడి నుంచి పక్కనే ధన్వంతరి స్వామి అని చెప్పి ఈయన ఇక్కడ ప్రతిష్ఠించారు, చాలా బాగుంది. నెక్స్ట్ ఇటు నుంచి ఇటు వచ్చేస్తే ఇలా స్ట్రైట్గా వెళ్తే ఇంక ఎక్కడెక్కడ మొత్తం అంతా ఒక ర్యాక్స్ లాగా కట్టి రూట్లు అవి ఇచ్చి ఈ ఒకదాని తర్వాత ఒకదానికి వెళ్ళి దర్శనం చేసుకోవడానికి అంత వీలుగా ఉంచారనమాట. ఇప్పుడు ఈ లోపలికి వెళ్తున్నాను కదా, ఇది ధ్యాన మందిరం అండి. ధ్యాన మందిరంలో అనంత పద్మనాభ స్వామి ఉన్నారండి. నిజంగా బంగారపు విగ్రహాన్ని, అది ఎంత పెద్ద విగ్రహం ఉందనుకున్నారు, దగ్గర దగ్గర పదిహేను అడుగుల విగ్రహం అండి అది.
నిజంగా అనంత పద్మనాభ స్వామిని కేరళ వెళ్ళి ఎలాగో చూడలేకపోయినా నేను ఇక్కడైతే చూశానండి. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇదంతా ధ్యాన మందిరం. చాలా మంది వచ్చి ధ్యానాలు అవి చేసుకుంటూ ఉంటారు. నేను ఇంకా అలసిపోయి అప్పుడే కొంచెం కాఫీ తాగుదామని నా కింద క్యాంటీన్ చూపించాను కదా మీకు ఇందాక, క్యాంటీన్కి వచ్చారనమాట. ఇక్కడ టీ, కాఫీ, స్నాక్స్తో పాటు ఇవన్నీ కూడా అమ్ముతున్నారు. అవన్నీ కూడా అలా సరదాగా తీసాను, మీరు కూడా చూసేయండి. మొత్తం స్వామివారి విగ్రహాలు, కీ చైన్లు, పసుపు కుంకుమలు, ఇంక మొత్తం అన్ని పిల్లలు ఆడుకునే బొమ్మల దగ్గర నుంచి అన్నీ పెట్టేశారు. కానీ ఇది మరీ ఘోరం అండి. చిన్న కప్పుతో కాఫీ ట్వంటీ ఫైవ్ రూపీస్ అంట. ఆ బాదం పాలు కూడా ట్వంటీ ఫైవ్ రూపీస్. నాకు అవైతే చాలా ఎక్కువ అనిపించింది. ఇగో ఇందాక మీకు చూపించాను కదా లేజర్ షో వేస్తారు అని. ఇంకా సో ఏంటంటే ఈవినింగ్ సిక్స్ థర్టీకి షో స్టార్ట్ అవుతుంది. ఆ టైంకి ఇంకా జనం అందరూ మొత్తం చైర్స్ అన్నీ నిండిపోతాయి అనమాట. ముందుగా వచ్చి కూర్చోవాలి, లేదంటే మనకు కూడా ప్లేస్ ఉండదు. ఇంకా షో స్టార్ట్ అవ్వడానికి టైం ఉందని ఇగో లైట్స్ ఆన్ చేయగానే ఇగో వాటర్ ఫౌంటైన్ కూడా ఆన్ చేశారు చూసారా. ఇంకా నేను స్టా ఒకసారి ఆ వ్యూ అంతా మీకు చూపిద్దామని నేను మళ్ళీ బయటకు వచ్చాను. బయటకంటే అదే పక్కకు వచ్చాను. ఇగోండి ఇక్కడ లైటింగ్స్తో పాటు వాటర్ కూడా అవి మారుతూ ఉంటుంది. అందుకే వైట్ విగ్రహాలు మాత్రమే ఉంచారు. ఇక్కడంతా చూసారా ఈ చిన్న చిన్న లైట్స్ కనపడుతున్నాయి, ఇవి ఏంటనుకుంటున్నారు? ఆ, ఇందాక చూపించాను కదా నక్షత్రాలు అవన్నీ ఉన్నాయని, అవి చూసారా. రాముడి జెండాలతో ఎక్కడ ఇంత గ్యాప్ కూడా లేకుండా మొత్తం. ఇదిగోండి ఇప్పుడు చూడండి గోశాల, ఇదే గోశాల చూసారా ఎంత బాగుందో. నాకైతే మీకు లైటింగ్లో ఎలా కనబడుతుంది కానీ నాకైతే మరి చాలా బాగా కనిపిస్తుందండి. ఇంగో రాముల వారికి అప్పుడే లైటింగ్ పెట్టారు. ఆ, అదే లోపల గర్భగుడిలో లైట్స్ ఆన్ చేశారు. అందుకే నేను మళ్ళీ వచ్చి ఇంకొకసారి షూట్ చేశాను. రాముల వారి నా లైటింగ్ వెలుతురులో కూడా ఇంకొకసారి చూడాలనిపించి మళ్ళీ వెళ్ళి ఇంకొకసారి చూసి వచ్చాను. ఎందుకంటే మళ్ళీ లేజర్ షో దగ్గర కూర్చుంటే రావడానికి కుదరదని మీ అందరికీ జూమ్లో మరీ మంచిగా చూపిద్దాం. ఇందాక చాలా జనం ఉన్నారు, అప్పుడు నేను సరిగ్గా చూపించలేదేమో అని మళ్ళీ డౌట్తో మళ్ళీ వచ్చి మళ్ళీ షూట్ చేశాను. నాకైతే విగ్రహాలు చాలా నచ్చాయండి. చూస్తూనే అక్కడ చాలాసేపు నుంచున్నాను, అంత బాగా నచ్చిందనమాట. నెక్స్ట్ నాకు ఈ గోశాల కూడా చాలా బాగుంది. విష్ణు చక్రం లాగా అది చాలా బాగుందండి. గోశాల కిందకు కూడా వెళ్ళాను, అది కూడా చూపిస్తాను మీకు నేను. ఆ, ఈ ఐడియాలు ఎవరో కానీ నిజంగా మెచ్చుకోవచ్చండి, అంత బాగుంది. ఒకసారి చూడండి. నిజంగా చెప్తున్నానండి, ఈ వీడియోలో మీకు ఎలా కనపడుతుందో నాకు తెలీదు, కానీ కళ్ళతో మనం డైరెక్ట్గా చూస్తే ఇంకా ఆ ఎవరికి చెప్పలేం, ఆ మాటలు నోటితో చెప్పలేం అనమాట, అంత బాగుంటది. ఇదిగోండి ఇప్పుడే ఆంజనేయ స్వామి దగ్గరకు వచ్చేసాను. లైట్స్ ఆన్ చేసి ఇప్పుడే లేజర్ షో స్టార్ట్ చేస్తారు. అదిగో చూడండి, ఆంజనేయ స్వామి మీద మొత్తం ఆ లేజర్ షో అంతా వేస్తారనమాట. దేవుడు సాంగ్స్ పెట్టారండి. మళ్ళీ ఆ సాంగ్స్ పెడితే ఎక్కడ కాపీరైట్ వస్తుందో అని నాకు భయం వేసి నేను ఆ సాంగ్స్ పెట్టుకుంటా నేనే మాట్లాడుతున్నాను. నిజంగా ఆ షో చూడండి, నేను ఇలా చెప్పడం కాదండి, మీరు ఆ షో డైరెక్ట్గా చూస్తే ఆ అనుభూతి నిజంగా చెప్తున్నాను. నేను అక్కడ కూర్చుంటే నాకే గూస్ బంప్స్ వచ్చాయండి. అది చూస్తుంటే అంత బాగుంది. ఇలా వీడియోలు చూసే కన్నా మీరు నిజంగా ఎప్పుడైనా ఇలా వైజాగ్ సైడ్ వస్తే, వైజాగ్ నుంచి జస్ట్ ఫార్టీ కేఎం అండి, మీరు వచ్చి తప్పకుండా ఈ ramanarayanam temple చూసి ఈవినింగ్ వరకు ఉండి ఆ లేజర్ షోని అనుభూతి చెందితేనే మీకు అర్థమవుద్ది. చూడండి ఒకసారి స్వామి ఎంత బాగున్నారో, చాలా బాగుంది కదండి. అగో నిజంగా ఆయన రెండు అగోండి, ఆయన గుండె చీల్చి రామలక్ష్మ రా రాముణ్ణి సీతని చూపిస్తున్న దృశ్యం అది. ఆ మాలలు చూడండి, నిజంగా ఏదో తెచ్చి వేసినట్టు, ఆయన అక్కడ నిజంగా నడుస్తున్నట్టు. ఈ ఎక్స్పీరియన్స్ అయితే మీరు వచ్చి చేస్తేనేనండి. నేను ఇలా ఎంత చెప్పినా మీకు అర్థం కాదు. అర్థం కాదంటే అదే వచ్చి చూసి అనుభూతి చెందడం వేరే, నేను ఇలా చూపించి చెప్పడం వేరే. ఈ లేజర్ షోని యాభై మంది కలిపి రెడీ చేశారండి ఇంజనీర్స్. చూడండి అంటే ఎంత కష్టపడితే ఎంత రిజల్ట్ ఉందో. షో అయిపోయిందండి, సిక్స్ థర్టీ షో అయిపోయింది, మళ్ళీ సెవెన్ థర్టీకి స్టార్ట్ చేస్తారు. సో ఇంకా అది అయిపోయిన తర్వాత నేను మళ్ళీ టెంపుల్ అంతా ఒకసారి ఈ లైటింగ్ వ్యూస్లో బాగా చూసి మళ్ళీ వెళ్ళిపోతే ఎప్పుడు వస్తానో తెలియదు కదా అని ఒకసారి గుడి అంతా మొత్తం ఇంకెంత తిరిగానంటే దెబ్బకి నాకు కాళ్ళు నొప్పులు వచ్చేసి అంత తిరిగి నీకు ఫౌంటైన్స్ అన్నీ ఆన్ చేశారండి. మళ్ళీ కిందకు వచ్చి మళ్ళీ షూట్ చేసి మళ్ళీ పైకి వెళ్ళి ఇంకా నేను ఆ పదిహేను ఎకరాలు మొత్తం తిరిగి తిరిగి నాకు కాళ్ళు అయితే నొప్పి వచ్చేసాయండి ఆ రోజు. అంత నాకైతే నిజంగా గుడి నుంచి బయటకే రావాలనిపించలేదు. అయోధ్య అంత దూరం ఎలాగో వెళ్ళలేము, ఈ ఆంధ్ర అయోధ్య పేరుగాంచిన ఈ గుడినైనా మనసారా చూసుకుందామని. ఈయనకైతే నిజంగా చాలా ఇంకా ఎన్ని నమస్కారాలు చెప్పుకున్నా తక్కువే అండి. ఇలాంటి గొప్ప గుడిని మా అందరికీ కట్టించినందుకు ఆయనకి నిజంగా చాలా కృతజ్ఞతలు చెప్పుకున్నా తక్కువే. ఈ పక్కకు వచ్చేస్తే ఇక్కడ పా పార్వతీ పరమేశ్వరుని పెట్టారండి. ఇది కూడా చాలా బాగుంది. శివలింగ ప్రతిష్ఠ చేసి నందీశ్వరుని కూడా పెట్టారు. ఇదిగోండి నేను మళ్ళీ చాలా చివరికి వచ్చేసాను. గోశాలకు వెళ్దామని ఇటు చివరికి వచ్చేసాను. సో అందుకనే గుడి అంత దూరంగా కనపడుతుంది మీకు. చూడండి, ఫార్టీ రూపీస్ టికెట్ తీసుకున్నా తప్పే లేదండి. ఎందుకంటే ఆ గుడిని అంత మెయింటైన్ చేస్తున్నారు. అంత మెయింటెనెన్స్కి నలభై రూపాయలు తెచ్చుకున్నా చాలా తక్కువే. ఇగోండి గోశాల. ఇంకా ఆవులు లేవండి, ఇదివరకు చాలా ఎక్కువ ఉండేవి. చూసారా మధ్యలో కృష్ణ పరమాత్ముడు ఎంత అందంగా ఉన్నాడో. చక్కగా కూర్చొని ఫ్లూటు వాయిస్తుంటే ఆ ఆవులన్నీ ఆయన చుట్టూ తిరుగుతున్నట్టు ఉందన్నమాట. అంత బాగుంది గోశాల. పైనుంచి చూపించాను కదా మీకు గోశాల, ఇది కింద నుంచి అన్నమాట. ఇదిగోండి ఆంజనేయ స్వామి కనపడుతున్నారా? ఆయనకి మంగళహారతి ఇస్తున్నారు. చూశారు కదా, మీ అందరికీ కూడా బాగా నచ్చిందా? నాకైతే చాలా బాగుంది. మీకు కూడా ఎంతో కొంత చూపించానని అనుకుంటున్నాను. నిజంగా మీరు ఎవరైనా సరే వైజాగ్ దగ్గరలో ఉన్నా ఎప్పుడైనా వచ్చినా తప్పకుండా రండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అందరికీ బాయ్ బాయ్.